శ్రోతలందరికీ నమస్కారం. divya chebutunna kathaluku మీకు స్వాగతం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. ఇకపోతే కొత్తగా నా ఛానల్ని చూసిన వారు, నా ఛానల్లో కథలు వినటానికి కొత్తగా వచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా ప్రతి కథకి లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీరిచ్చే లైక్ నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. ఇంకా చక్కటి కథలతో మీ ముందుకు రాగలను. ఇకపోతే ఇవాళ ఇంకొక చక్కటి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, వినిపించేయమంటారా?
ఏకాంతము దొరికినంత ఎడమోమా నీ వేడుక. ఎఫ్ఎం రేడియోలో మధుర గీతాల్లో వినిపిస్తున్న నాటి మేటి పాట మనసు పొరల్లో ఎక్కడో తీగలను సవరిస్తోంది. ఏకాంతం ఈ పదం అందమైనది, అపురూపమైనది. అయితే అదే కొందరికి అరుదైనది కూడా. జాజిపూలు కోస్తున్న శాంతలో ఆలోచనల తరంగాలు. తనకెంతో నచ్చిన పాట మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. అలాంటి సన్నివేశం జీవితంలో ఒక్కసారైనా వస్తుందేమో అని చాలా ఆశపడింది. ఏకాంతమే ఎండమావి అయితే ఇక పాటలు కూడానా? నవ్వుకుంది శాంత. ఇదే ఇల్లు, ఇవే పరిసరాలు, ఇదే జాజి చెట్టు. సాయంత్రం ఆకాశం అరుణిమ దాల్చి సిగ్గుపడుతున్న పెళ్లికూతురులా ఉన్నప్పుడు పూలు చెట్టంతా పరుచుకొని కవ్వించేవి. ఉదయం తెల్లగా విచ్చిపోయి మమ్మల్ని కోసి మా అందాల్ని ఆస్వాదించే తీరిక ఓపిక మీకు లేవా పాపం అంటూ నవ్వుతూ వెక్కిరిస్తున్నట్లు అనిపించేది శాంతకు. పెళ్ళై అత్తగారింట్లో అడుగుపెట్టగానే ఆ పూల మొక్కలు చూసి మురిసిపోయింది. వీధి చివర వేణుగోపాలస్వామి కోవెల, ఉదయమే వినిపించే సుప్రభాతం, కోవెల గంటలు, ఆహా ఏమి నా భాగ్యం అనుకుంది పల్లెటూరు నుంచి వచ్చిన శాంత. తను వచ్చింది హైదరాబాదు. కానీ గడియారంతో పాటు పరుగులు, కుక్కరు కూతల్లో కలిసిపోయి వినిపించని కోవెల గంటలు, ఊపిరి సలపని పనులు, చెవులకు వినిపిస్తున్నా మనసుకు ఎక్కని సుప్రభాతాలు, బిందెడు నీళ్ల కోసం పడిగాపులు, మనుషుల మధ్యే ఉన్నా కరువైపోయిన పలకరింపులు ఇక్కడ మామూలని తరువాత తెలిసింది శాంతకి. మెల్లగా అదే అలవాటైపోయింది. పెళ్ళైన వెంటనే తిరుపతి, చెన్నై అలా అలా సరదాగా తిరిగి వచ్చారు శాంత, మూర్తి. అయితే అవే మర్చిపోలేని, మళ్లీ రాని మధుర స్మృతులని, ఇక మళ్ళీ అలాంటి రోజులు రావని అప్పుడు శాంతకి తెలియదు. తీయని అనుభూతులతో ఏవేవో ఊహలతో అత్తగారింట్లో అడుగుపెట్టిన శాంత ఆ పరిస్థితులు జీర్ణం చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడింది. చదువులు ముగించి పెళ్ళెప్పుడు చేస్తారా అని ఎదురు చూస్తున్న మూర్తి, ఇద్దరు చెల్లెళ్ళు చదివిన చదువుకు తగ్గ ఉద్యోగం రాక ఊరికే ఉండలేక చిరుద్యోగంతో సరిపెట్టుకుని నిరాశలో మునిగి తేలుతున్న మరిది, ఇల్లు కట్టేశాను అప్పులు మీరు కట్టండి అని విశ్రాంతి తీసుకుంటున్న మామగారు, ఎవరికి ఏ పని చెప్తే ఏం కోపం వస్తుందో అని అన్ని పనులూ తన మీదే వేసుకుని క్షణం తీరిక లేకుండా సతమతమయ్యే అత్తగారు. మౌనమే నీ భాష అన్నట్లు తన పని తాను చేసుకుని పోయే భర్త మూర్తి. అందరి మధ్య తన పాత్ర ఏమిటో తక్కువ సమయంలోనే అర్థమైపోయింది శాంతకి. నేను ఆఫీస్ నుంచి రాగానే నవ్వుతూ ఎదురు రావాలి, సపర్యలు చేయాలి అనే కోరికలు లేవు కానీ లేనిపోని గొడవలు సృష్టించి ఇంటిని మాత్రం అల్లకల్లోలం చేయవద్దు. డబ్బు లేకపోయినా మనిషి తట్టుకోగలడు గాని మనశ్శాంతి లేకపోతే చాలా కష్టం అని చెప్తున్నప్పుడు తుఫాన్లో కొట్టుకుపోతున్న పడవలో కూర్చుని గీత బోధిస్తున్న కృష్ణ పరమాత్మలా అనిపించాడు మూర్తి శాంతకి. ఇంటి నిండా జనం. ఉదయం లేచినప్పటి నుంచి గిరగిరా రంగుల రాట్నంలా తిరుగుతూ అందరి అవసరాలు తీర్చడం, మూర్తి రాక కోసం సాయంత్రం నుంచి ఎదురు చూడటం శాంతకు రోజు ఎలా గడుస్తుందో తెలియటం లేదు. అందరూ అలసి నిద్రకు చేరువయ్యేటప్పుడు నెమ్మదిగా ఇల్లు చేరతాడు మూర్తి. నిద్రమత్తులో బరువెక్కిన కళ్లతో, వాడిపోయిన ముఖంతో వడలిన మందారంలా ఉన్న శాంతని చూసి చిరునవ్వు చిందిస్తాడు. వడదెబ్బ తగిలినవాడు చల్లటి నీటితో సేద తీరినట్లుగా తృప్తి పడుతుంది శాంత ఆ నవ్వుకే. వంటగదిలో పడక, గాజులు, కాలిపట్టీలు కూడా మౌనం పాటించడానికి విశ్వ ప్రయత్నం చేయాల్సిందే. ఇక కబుర్లకి తావెక్కడిది? ఈ పరిస్థితుల్లో శాంత కోరికలు, ఆశలు అటకెక్కాయి. మూర్తితో కూర్చుని కాఫీ తాగుతూ పేపర్ చదవాలని, ఒక్క ఆదివారమైనా ఇద్దరు ఏకాంతంగా గడపాలని, సన్నని బెడ్ లైట్ వెలుగులో ఘంటసాల పాటలు వింటూ నిద్రపోవాలని, ఇలా అన్నీ చిన్న చిన్న కోరికలే. కానీ శాంతకు అవి అసాధ్యాలు. ఏకాంతం అన్న పదం తన నిఘంటువులో లేదని అర్థమైపోయింది శాంతకు. అన్నీ తెలిసిన మూర్తి స్థితప్రజ్ఞుడే. పెద్ద ఆడపడుచు పెళ్లికి అమ్మా వదినకి పట్టుచీర కొను, ఎప్పుడూ ఏమీ అడగలేదు అంది ఆ అమ్మాయి. మా కోడలు బంగారం, అందుకే చీరలు నగలు మీద ఆశే లేదు మురిసిపోయింది అత్తగారు. శాంత నిరాశగా నవ్వుకుంది. తన కోరికలు పట్టుచీరలు నగల కంటే అమూల్యమైనవి. ఏనాడూ శాంత తన అసంతృప్తిని బయటపడనివ్వలేదు. తనకింతే ప్రాప్తం అనుకునేది. మంచి భర్త, సూటిపోటి మాటలతో సాధించని అత్తగారు దొరకటమే తన అదృష్టం అనుకుంది. ఇద్దరు పిల్లలు పుట్టడం, మరిది ఆడపడుచుల పెళ్లిళ్ళు, వాళ్ల పురుళ్ళు పుణ్యాలతో శాంతకి తన గురించి ఆలోచించుకునే అవకాశమే దొరకలేదు. పిల్లలతో కష్టంగా ఉందన్నయ్యా, వదినని 10 రోజులు పంపించవా? నేను ఊరెళ్ళాలి, మా ఆవిడకి సాయం వదినని పంపించు అంటూ మరిది ఆడపడుచులు శాంతని ఓ యంత్రంలా వాడుకున్నారు.
ఎవరికే ఇబ్బంది వచ్చినా బస్సెక్కడానికి సిద్ధం శాంత. ముందుగా అత్తగారు, తర్వాత 2 ఏళ్లకు మామగారు తమ వంతు బాధ్యతలు నిర్వర్తించి పరమపదం చేరుకున్నారు. అత్తగారు పోయాక మామగారికి మూర్తికి కష్టమని శాంతని పిలవటం తగ్గించినా తరచుగా వచ్చి వారం 10 రోజులు ఉండి వెళ్లేవారు. చాకరీ మాట ఎలా ఉన్నా కనీసం మూర్తికి దూరం కాకుండా కళ్ల ముందైనా ఉంచారని సంతృప్తి పడింది శాంత. శాంత పెద్ద కొడుక్కి ముంబైలో మంచి ఉద్యోగం వచ్చింది. మీరు కూడా నాతో వచ్చేయండి, ఇంకా ఎంతకాలం ఈ ఇరుకు గదుల్లో అని పట్టుపట్టాడు. శాంతకి అవి ఇరుకు గదుల్లా అనిపించలేదు. జ్ఞాపకాల ఊసులన్నీ నింపుకున్న అద్భుత సౌధాల్లా, చుట్టూ పచ్చని చెట్లతో సుందర ఉద్యానవనంలా అనిపిస్తుంది. చిన్నవాడి చదువుందిగా అని సర్ది చెప్పి పెద్దవాడి పెళ్లి చేసి పంపించారు. చిన్నవాడు ఫైనల్ ఇయర్లో ఉండగానే ఉద్యోగం వచ్చింది. పెద్ద కోడల్ని పురిటికి రమ్మంటే చిన్న ఇల్లు వద్దు, మీరే రండి అన్నారు కొడుకు కోడలు. ఎలాగో మొక్కుబడిగా 3 నెలలు ముంబైలో ఉండి కోడలి బాధ్యత వియ్యపురాలికి అప్పగించి వచ్చి మూర్తి చెంతన చేరింది శాంత. అంతలో చిన్నబ్బాయి పెళ్లి, అమెరికా ప్రయాణం. శాంతను మూర్తిని వెంట తీసుకెళ్లాలని చాలా ప్రయత్నించాడు. సున్నితంగా తిరస్కరించారు మూర్తి, శాంత. సిటీ జీవితమే యాంత్రికంగా మారిపోయి బాధపడుతుంటే ఇక అమెరికా అంటే మరీ ఘోరమైన పరిస్థితి అని ఇద్దరికీ తెలుసు. ఇక్కడ కనీసం పక్కవాడైనా పలకరించడానికుంటాడు. అక్కడ భరించరాని ఒంటరితనం మనిషిని వేధిస్తుంది. కోటి రూపాయలిచ్చినా అక్కడికి వెళ్ళవద్దు. మన ఊరు, మన మనుషుల మధ్య ఉన్న ఆనందం ఆ విలాస జీవితంలో వెతికి చూసినా దొరకదు అని పక్కింటి కాంతమ్మ సలహా ఇచ్చింది శాంతకు. అందరూ వెళ్ళిపోయి బాధ్యతలు బరువులు తీరిపోయి ఒంటరిగా మిగిలారు శాంత, మూర్తి. జీవితపు 40వ మైలురాయి దగ్గర ఆగి ఇంత దూరం ఎలా నడిచాం, సాధించింది ఏమిటి, పోగొట్టుకున్నదేమిటి అని వెనక్కి తిరిగి చూస్తే శాంతకి బంధాలే చిక్కుముళ్ల మధ్య నలిగిపోయిన తమ యవ్వనం, వేడి వాడి తగ్గి ఉసూరంటూ అణిగిపోయిన కోరికలు, ఆకాశ కుసుమాల్లా అందక చెప్పుకోక మిగిలిపోయిన చిలిపి ఊసులు కనిపిస్తున్నాయి. అంట్లు తోమి తోమి అరిగిపోయి గరగరలాడుతున్నాయి చేతులు. నీళ్లల్లో నాని నాని పగుళ్లతో చీలిన పాదాలు, మేము వచ్చేస్తున్నామంటూ హెచ్చరిస్తున్న తెల్ల వెంట్రుకలు, మధ్యతరగతి ఇల్లాలికి ప్రతిరూపంలా ఉన్న శాంతని చూసి మూర్తి ఓసారి, శాంతా, ఇప్పుడు మనకు సమస్యలేం లేవు కదా, ఒకసారి బ్యూటీ పార్లర్కి వెళ్ళి అందమైన అప్పటి శాంతలా మారిపోకూడదు అన్నాడు. వయస్సు పైబడుతుంటే బ్యూటీ పార్లర్ వాళ్ళు మాత్రం ఏం చేయగలరు పాపం, మీరే అప్పటి కళ్లతో చూడండి జవాబిచ్చింది శాంత. ఇప్పుడు శాంతకి కావాల్సినంత తీరిక. తెల్లవారుజామున లేచి పూజ ముగించుకోవటం, పూలమాలలు కట్టి మూర్తి ఆఫీస్కు వెళ్ళగానే కోవెలకు వెళ్ళడం, వేణుగోపాలస్వామి సన్నిధిలో కాసేపు సేద తీరడం, ఇంటికి వచ్చి ఏదో కాలక్షేపం చేస్తూ మూర్తి కోసం ఎదురు చూస్తూ పూలు కోస్తూ ఆ పూల మౌనరాగాల్ని ప్రశాంతంగా ఆలకించడం, శాంతకు ఇంతకంటే ఆనందం ఏదీ లేదేమో అనిపిస్తుంది.
దేవిగారు, భక్తుణ్ణి కాస్త కరుణిస్తారా? మూర్తి పిలుపుతో ఉలిక్కిపడి చూసింది శాంత. ఎదురుగా మూర్తి. ఏవో ఆలోచనలు సిగ్గుపడింది శాంత. నీవు సిగ్గుపడుతుంటే మంచులో తడిసిన ముద్దమందారంలా ఉన్నావోయ్ చమత్కరించాడు మూర్తి. ముసలి మందారమా ముద్ద మందారమా? నవ్వుతూ అడిగింది శాంత. వృద్ధాప్యం శరీరానికే కాని మనసుకు కాదు శాంత. నిజానికి మనిషికి తోడు అవసరమయ్యే అసలైన వయస్సు ఇదే. ఇప్పుడు మనం ఎవ్వరి గురించి ఆలోచించక్కర్లేదు. నాకు నువ్వు, నీకు నేను, అంతే. మూర్తి మాటల్లో నిండిన సంతృప్తి. ఆ క్షణంలో శాంతకి తాను జీవితంలో ఏదీ పోగొట్టుకోలేదని అనిపించింది. శాంతామూర్తిల ఇల్లు బంధుజనంతో కిటకిటలాడుతోంది. పలకరింపులు, చలోక్తులు, నవ్వులు, పండుగ వాతావరణం కనిపిస్తోంది. అది మూర్తి రిటైర్ అయ్యే రోజు. ఆఫీస్లో పార్టీ అయ్యాక మూర్తి చెల్లెళ్ళు, తమ్ముడు, పిల్లలు అందరూ కలిసి చేస్తున్న సత్కారం. అందరూ మూర్తి సౌశీల్యాన్ని, ఔదార్యాన్ని వేనోళ్ల కొనియాడారు. చమరిచ్చిన కళ్లతో శాంత మూర్తిని తనివితీరా చూసుకుంటోంది. మూర్తిలో చెదరని అదే చిరునవ్వు, పొగడ్తలకి పొంగిపోని నిశ్చలత్వం. మూర్తికి తన బంధువులని, ఆత్మీయుల్ని చూస్తే ఆనందంగా ఉంది. ఇంతలో చిన్నబ్బాయి వచ్చి 2 టికెట్లు తెచ్చి చేతిలో పెట్టాడు. నాన్న, ఈరోజు నువ్వు అమ్మ సినిమాకి వెళ్ళిరండి. మేమా? సినిమాకా? ఇంతమందిని, ఇంత ఆనందాన్ని ఇంట్లో వదిలి అక్కడేం చేస్తాం? మాకిష్టం లేదు, వద్దు అన్నారు. లేదు నాన్న, వెళ్లాల్సిందే. అందరూ గోలగోలగా అరవటం మొదలుపెట్టారు. పెద్దబ్బాయి కారు తీశాడు. అందరూ టాటా చెప్పారు. శాంత మనసు దూదిపింజలా తేలిపోతోంది. అన్నయ్య, నువ్వు వదిన మా దగ్గరకు వచ్చి ఉండండి చెప్పింది చిన్నాడపడుచు. ఇద్దరు పిల్లలు, భార్యాభర్తలిద్దరికీ ఉద్యోగాలు. క్షణం తీరికలేక సతమతమవుతూ శాంతని ఏ 100 సార్లు అనుకునేది ఆ అమ్మాయి. నీ దగ్గరైతే వదినకు రెస్ట్ ఉండదు. వదినా, అన్నయ్య మా దగ్గరుంటారు. ఆయన ఏదో షాప్ ఓపెన్ చేస్తారట. నమ్మకమైన మనిషి కావాలట. అన్నయ్యకి వ్యాపకంగా ఉంటుంది. జీతం గీతం అక్కర్లేని ఇద్దరు మనుషులు దొరికిపోతారని ఎంతో ఔదార్యాన్ని ప్రదర్శించింది పెద్ద ఆడపడుచు. తమ్ముడు, నువ్వు చెప్పరా అంటూ మూర్తి తమ్ముడి వైపు చూసింది ఆవిడ. అన్నయ్య, మీ పిల్లలిద్దరూ మంచి స్థితిలోనే ఉన్నారు. మీరిద్దరూ ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తారు? ఇల్లమ్మి మా వాటాలు మాకిచ్చేసి మీరు మీ అబ్బాయిల దగ్గర ఉండండి. మా పిల్లల చదువులు, మా ఆవిడ అనారోగ్యం, ఖర్చులు తట్టుకోలేకపోతున్నాను. అభ్యర్థిస్తున్నాడో ఆజ్ఞాపిస్తున్నాడో అర్థం కావడం లేదు శాంతకి. నిన్న కట్టిన బెలూన్లలో ఒకటి టప్మంది. నిన్నటి వరకు ఈ ఇంట్లో జరిగిన శుభ అశుభ కార్యాలకి అన్నయ్య డబ్బెలా చేస్తున్నావు, నేను ఇవ్వనా అని ఒక్క మాట కూడా అడగని మరిది ఇప్పుడు వాటాల గురించి మాట్లాడడం ఊహించలేకపోతోంది శాంత. నిన్ను అనుభవించిన ఆనందానికి కొసమెరుపు ఇంత అందంగా ఉంటుందా ఆలోచిస్తున్నాడు మూర్తి. మూల విగ్రహాల్లా నిలబడిపోయిన అమ్మా నాన్నల్ని చూస్తూ లేచి నిలబడి మాట్లాడటం మొదలుపెట్టాడు చిన్న కొడుకు.
వాటాల గురించి అడిగేటప్పుడు అప్పుల గురించి ఆలోచించవా బాబాయ్ అని మిమ్మల్ని మేము అడగటం లేదు. ఇప్పటి వరకు తమ జీవితాన్ని మన సంతోషం కోసం హారతి కర్పూరం చేశారు అమ్మా నాన్న. వాళ్ళ భవిష్యత్తు ఏమిటా అని వాళ్ళు ఏనాడూ ఆలోచించలేదు. మన కోసం వాళ్ళు ఎన్ని త్యాగాలు చేశారో, వాళ్ళేం పోగొట్టుకున్నారో మనకంతా తెరిచిన పుస్తకమే. ఇక చాలు, మీ పంచనో మా దగ్గరో చేరి మన దయాదాక్షిణ్యాల మీద ఆధారపడే అవసరం వాళ్ళకి రాకూడదు. ఇల్లు అమ్మే ప్రసక్తి లేదు. మీరు కాదు కూడదంటే ఇప్పుడున్న ధర ప్రకారం లెక్క కట్టి మీ ముగ్గురి వాటాలు నేను అన్నయ్య ఇచ్చేస్తాం. 2 నెలలు ఆగండి. మీకు మనసనేది ఉంటే వాళ్ళిద్దరినీ ప్రశాంతంగా వదిలేయండి. అమెరికా వెళ్ళిపోయి అనుబంధాలు ఆప్యాయతలు మర్చిపోయాడేమో అనుకున్న చిన్నవాడు అలా మాట్లాడుతుంటే తెల్లబోయి చూస్తున్నారంతా. పెద్దబ్బాయి లేచి, అమ్మా, మీకు చెప్పకుండా మేము ఒక నిర్ణయం కూడా తీసుకున్నాం. మన ఇంటి పక్క ఖాళీ స్థలాన్ని కొని అక్కడ మ్యూజిక్ సెంటర్ పెట్టాలనుకుంటున్నాం. మా స్నేహితుడు దాన్ని చూసుకుంటాడు. మీ అనుమతి లేకుండా చేస్తున్న పని ఇది. అది నాన్నగారి పేరు మీదే ఉంటుంది. మీరు ఎవ్వరి మీద ఆధారపడక్కర్లేదు. ఎప్పుడు మీకు మా దగ్గరికి రావాలనిపిస్తే అప్పుడు రండి, మేము వస్తూనే ఉంటాం అన్నాడు. ఎంతో ఎత్తుకు ఎదిగిపోయిన ఇద్దరి పిల్లల్ని చూసి ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు శాంత, మూర్తి. కోవెల గంటలు మధురంగా వినిపిస్తున్నాయి. ఆనందమే జీవిత మకరందం దూరంగా మైక్లో ఘంటసాల పాట. ఈ కథ ఇక్కడితో సమాప్తం.